హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే గుడ్డు కర్రీ చేస్తున్నానండి. కోడిగుడ్డుతో వెరైటీగా చేస్తున్నాను చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ముందుగా గ్యాస్ వెలిగించుకొని దానిపై మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలను వేసుకొని వేగించుకోవాలి. ముక్కల్లో ఉల్లిపాయ ముక్కల్లోనే ఉప్పు వేసుకుంటే గమ్మున మగ్గుతుందండి. అలా మగ్గుతున్నప్పుడు నేను చపాతీ పిండి, ఇవాళ సండే కదండి, చపాతీ పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. కలుపుకున్నాక అందులో కొద్దిగా పసుపు, తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు వాటర్ పోసుకున్న తర్వాత కలుపుకోవాలండి. మళ్ళీని కలుపుకొని అలాగే అలాగే సగం కొద్దిగా ఉడికిన తర్వాత అలాగా పెట్టుకుంటే గుడ్లు కదలకుండా ఉంటాయండి. నేనైతే గుడ్లు వేస్తున్నానండి. నేనైతే ఆరు గుడ్లు వేసుకున్నానండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని గుడ్లు వేసుకున్నాను. వాళ్ళ చపాతీలో కూడా అదే కూర అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టమండి ఈ కూర అంటే. ఇప్పుడు ఉడికిన తర్వాత ఒకవైపు ఉడికిన తర్వాత రెండో వైపుకి మార్చుకోవాలండి. అది అలా తిరగేసుకోవాలండి గుడ్ని. గుడ్డు ఉడకపోతే కనుక ఇడిపోతుందండి, జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే గుడ్డు వేసిన కాసేపటి వరకు కదపకుండా ఉంటే అలా గుడ్లు గుడ్లు కింద వస్తుందండి, లేకపోతే ఇడిపోతుంది. అంతే. ఉడికిన తర్వాత మసాలా వేసుకోవాలండి. మసాలా వేసుకొని కలపకూడదండి, కలిపితే మళ్ళీ ఇదిగా అవుతుంది. మసాలా వేసుకున్న తర్వాత సూపర్గా ఉంటుందండి. ప్లీజ్.